Fibruary 2, 3, 4, 5వ తారీఖుల్లో ఈ యొక్క Vruchika రాశి వారికి ఖచ్చితంగా ఒక పెద్ద అద్భుతం జరుగుతుంది, ఒక మిరాకిల్ జరుగుతుంది. అయితే ఈ యొక్క Vruchika రాశి వారికి ఏ మిరాకిల్ జరుగుతుంది, ఏ అద్భుతం జరుగుతుంది, Vruchika రాశి వారికి గోచారం ఎలా నడుస్తుంది, Vruchika రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, శుభాశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక Vruchika రాశి వారి గురించి పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. Vruchika రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. Vruchika రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక చాలా మంచి వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క Vruchika రాశి వారి యొక్క వ్యక్తిత్వం అద్భుతంగా ఉంటుంది. వీరికి ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుంది. Vruchika రాశిలో జన్మించిన వారికి గోచారం అనుకూలంగా ఉంది. వీరి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా మంచిది. ఎవరు ఏ ఆపదలో ఉన్నా, ఎవరు ఏ సమస్యల్లో ఉన్నా తప్పకుండా కాపాడుతారు. ఆరోగ్యం పట్ల తప్పకుండా శ్రద్ధను తీసుకుంటూ ఉంటారు. వీరు ఎంతైతే శ్రద్ధను తీసుకుంటారో అంతే ఎక్కువగా పనిపైన మీద అంటే పని మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేది చేస్తూ ఉంటారు Vruchika రాశివారు. Vruchika రాశి వారికి కొన్ని సందర్భాలలో మాత్రం అంటే కపటం ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా అంటే మొహం మీద చెప్పలేక దాన్ని కడుపులో దాచుకుంటూ ఉంటారు. ఇలా కాకుండా వెంటనే మీరు అడిగి వేసేస్తే అడిగి వేస్తే గనక మీకు సమస్యలు రాకుండా ఉంటాయి. ఏదైనా సరే ఆ సమస్య అక్కడితో పరిష్కారం అవుతుంది. కానీ మీరు మనస్సులో దాచుకుని దానిని అంటే ఎప్పుడో టైం వచ్చినప్పుడు తీయటం, అలానే పదే పదే తీస్తూ ఉండటం, అదే దానివల్ల మీకు ఈ Vruchika రాశి వారికి మంచి గుణం అనేది ఉంటుంది. అందరికీ దానం చేస్తూ ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే వెంటనే వీరు రక్షిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా ఒక క్లారిటీ అనేది ఉంటుంది. దానికంటే ఎక్కువ వీరు ఏ పని చేసినా అంకిత భావంతో పనిచేస్తారు. ఆ పనితీరు అనేది వీరి యొక్క పైయాధికారులకి అధికంగా నచ్చుతుంది. ఈ సమయంలో Vruchika రాశి వారు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూలత వల్ల గ్రహాలన్నీ కూడా ఈ రాశి వారికి అనుకూలిస్తూ ఉన్నాయి. తద్వారా ఈ యొక్క Vruchika రాశి వారికి గ్రహాల అనుకూలత వల్ల, దైవానుగ్రహం వల్ల వీరు జీవితంలో స్థిరపడతారు అని చెప్పుకోవచ్చు. స్థిరాస్తుల విషయంలో మాత్రం అద్భుతంగా ఉంటుంది. స్థిరాస్తులు అనేవి ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఎందుకంటే వీరికి గ్రహాల అనుకూలత వల్ల స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరు ఎప్పటి నుండో ఆగిపోయినటువంటి పనులను ఈ సమయంలో పూర్తి చేస్తారు. అంటే పెండింగ్లో ఉన్న పనులను ఈ సమయంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు.
దానికంటే ఎక్కువగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొంతమందికి ఈ రాశిలో జన్మించిన కొంతమందికి గుడ్ న్యూస్ అనేది వస్తుంది. అంటే ఎవరైనా సరే విద్య అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా లేదా రావాల్సిన డబ్బు రావటం కానీ ఇలా మొండి బాకీలు ఇలాంటివి ఏ సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో వీరు ఏ పని మొదలు పెట్టినా సరే విజయవంతం అవుతుంది. చేసే ప్రతి పని కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క Vruchika రాశి వారు ఎవరైతే ఉన్నారో కొంత మేరకు సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్ట కూడా వచ్చి పడుతుంది. సమాజపరంగా కూడా వీరు మంచి పేరు ప్రతిష్టతో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జీవితంలో ఉండేటటువంటి ఏదైనా సమస్య అంటే ఇదివరకు ఏదైతే ఒక సమస్యను ఉందో ఆ సమస్య అనేది తొలగిపోవాలి అని వేడుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా ఈ సమయంలో తొలగిపోతూ ఉంటుంది. ఆ సమస్య అనేది తొలగిపోయి వీరు జీవితంలో ఇంకా పైకి ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పై స్థాయికి ఎదిగే అవకాశం అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే మంచి అవకాశాలు వస్తాయి. వాటిని మీ యొక్క తెలివితేటలతో ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని పొరపాటున కూడా మీరు వదులుకోవద్దు. అంతేకాదు, ఈ యొక్క అవకాశం ఏదైతే ఉందో దానిని మీరు మీ యొక్క తెలివితేటలతో తప్పకుండా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే అంటే ఈ Vruchika రాశి వారు ఎదగాలి అనుకుంటే ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. వీరు జీవితంలో పైకి ఎదగాలి అనేటటువంటి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. జీవితంలో పైకి ఎలా ఎదగాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. అంతే తప్ప ఇంకొక ఆలోచన అనేది ఉండదు. జీవితంలో ఎదగాలి అనేటటువంటి ఆలోచన తప్ప ఇంకొకటి ఉండదు వీరికి. దానికోసం వీరు చాలా కష్టపడతారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మోస్తారు. ఈ సమయంలో కుటుంబంలో ఉండేటటువంటి చిన్న చిన్న చిరాకులు పరాకులు తొలగిపోయి కుటుంబంలో ప్రేమానురాగాలు ఖచ్చితంగా ఉంటాయి. దానితో పాటు దాంపత్య జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా వీరు అద్భుతంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తారు. కుటుంబం యొక్క మద్దతు మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా వారి యొక్క సహాయాలు సహకారము అనేది ఖచ్చితంగా అందుతుంది. భాగస్వామితో సంతోషంగా ఉంటారు. అలానే మీ యొక్క భాగస్వామితో కలిసి మీరు ఏదైనా తీర్థయాత్రలు అంటే దైవ సందర్శన కూడా చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. నూతన వాహనాలు కొనే యోగం కనిపిస్తుంది. నూతన గృహ యోగం కూడా కనిపిస్తుంది. నూతనంగా ఏవైనా వస్తువులు కొనుగోలు చేయటం వంటి వాటి పైన కూడా మీకు అదృష్టం అధికంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క Vruchika రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఒంటరిగా ఉండేటటువంటి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. వారి రాకతో వీరి జీవితం మారిపోతుంది. కనుక Vruchika రాశి వారు ఒక అద్భుతమైనటువంటి గొప్ప శుభవార్తను వింటారు. మధ్యాహ్నం తరువాత మీకు రావాల్సిన స్థిరాస్తికి సంబంధించినటువంటివి కావచ్చు, స్థిరాస్తి విషయంలో కావచ్చు, ఇలా ఏవైనా సరే ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, ప్రతి దాంట్లో మీకు ఒక అద్భుతం అనేది జరుగుతుంది. అద్భుతమైనటువంటి విజయాన్ని తప్పకుండా పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇలా ఎవరైతే ఉన్నారో ఈ యొక్క Vruchika రాశి వారు వారి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు, గొప్ప స్థాయిలో నిలబడతారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయం వీరికి అదృష్టదాయకంగా, లాభదాయకంగా ఉంటుంది. అలానే ఈ యొక్క Vruchika రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ Vruchika రాశి వారికి గోచారం అనేది అద్భుతంగా ఉంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఇలా ఈ Vruchika రాశి వారు గోచారం అలానే అన్ని రకాలుగా కూడా చాలా బాగుంది. వీరు ఈ సమయంలో చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. ఈ సమయంలో వీరికి ఏదైనా సరే అంటే కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క Vruchika రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే తప్పకుండా ఉంటాయి. ఇక వీరు ఈ సమయంలో ఏది చేసినా లాభదాయకంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి గ్రహాల అనుకూలత వల్ల అదృష్టం వస్తుంది, శుభవార్తలు ఎక్కువగా వస్తాయి, లేదా వీరి ఇంట్లో శుభకార్యమైనా జరుగుతుంది. ఇలా శుభవార్తలు వినటం కానీ శుభకార్యాలు చేయటం కానీ జరుగుతుంది. Vruchika రాశి వారికి తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి గోచారం అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా Vruchika రాశి వారికి ఏ విధంగా ఉంది అని. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా శుభవార్త అయితే వచ్చి తీరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.